దేశం మనదే, తేజం మనదే, దేశం మనదే, తేజం మనదే, ఎగురుతున్న జెండా మనదే, నీతి మనదే, జాతి మనదే, నీతి మనదే, జాతి మనదే, ప్రజల అండదండ మనదే. అందాల బంధం ఉంది ఈ నేలలో, ఆత్మీయ రాగం ఉంది ఈ గాలిలో. ఏ కులమైనా ఏ మతమైనా, ఏ కులమైనా ఏ మతమైనా భరతమాతకొకటే లేరా. ఎన్ని భేదాలున్నా మాకెన్ని తేడాలున్నా దేశమంటే ఏకమవుతాం అంతా ఈ వేళ. వందే మాతరం అందామందరం, వందే మాతరం ఓ అందామందరం. దేశం మనదే, తేజం మనదే, ఎగురుతున్న జెండా మనదే, నీతి మనదే, జాతి మనదే, ప్రజల అండదండ మనదే. అందాల బంధం ఉంది ఈ నేలలో, ఆత్మీయ రాగం ఉంది ఈ గాలిలో. ఏ కులమైనా ఏ మతమైనా భరతమాతకొకటే లేరా. రాజులు అయినా పేదలు అయినా భరతమాత సుతులే లేరా. ఎన్ని వేషాలున్నా ఎన్ని దోషాలున్నా దేశమంటే ప్రాణమిస్తాం అంతా ఈ వేళ. వందే మాతరం అందామందరం, వందే మాతరం ఓ అందామందరం.
Good. కందే సత్. Good. Last salute. Good. Last salute. Salame sas. కందే సస్.
जो सस बट विश्रम।
తెల్లని రంగుల సంక్రాంతి గుర్తుల, తెల్లని రంగుల సంక్రాంతి గుర్తుల, రండి ఓ బాలులార జెండా ఎగురవేయ, మన జాతికి గౌరవమీయ. రండి ఓ బాలులార జెండా ఎగురవేయ, మన ముచ్చటైన జెండా. ఆకుపచ్చ రంగుల పాడు పంటల గుర్తుల, ఆకుపచ్చ రంగుల బాలులార జెండా ఎగురవేయ, మన జాతికి గౌరవమీయ. రండి ఓ బాలులార జెండా ఎగురవేయ, మన జాతికి గౌరవమీయ. విద్యున సాగిపోవు రంగు రంగుల జెండా, మన మూడు రంగుల జెండా, మన ముచ్చటైన జెండా. విద్యున సాగిపోవు రంగు రంగుల జెండా, మన మూడు రంగుల జెండా, మన ముచ్చటైన జెండా. రంగు రంగుల జెండా, మన మూడు రంగుల జెండా. రంగు రంగుల జెండా, మన మూడు రంగుల జెండా.
ఇవాళ ఏంటి అంటే మన కాన్స్టిట్యూషన్ మనం అడాప్ట్ చేసుకున్నాము. అడాప్ట్ చేసుకున్నప్పటి నుంచి మనకు రిపబ్లిక్ ఇండియాగా మారింది. రిపబ్లిక్ అంటే ఏమిటి అర్థం అంటే మన ఇండియా ఒక పవర్, సుప్రీం పవర్ అనేది ప్రజల్లోనే ఉంది. సో ప్రజల చేత అండ్ ప్రజల చేత ఎన్నుకోబడిన నాయకుల నుండి ఇది మనకి వస్తుంది. సో అందుకని మనకి రిపబ్లిక్ ఇండియా. అండ్ ఆ రిపబ్లిక్ ఇండియాలో ఒక కింగ్ ఉంటారు. ఎలా ఉంటారు? ఆయన ప్రెసిడెంట్. మనందరికీ తెలుసు, బ్రిటిష్ లో కింగ్ ఉంటారు. మనకి రిపబ్లికన్ కంట్రీలో ఎవరు ఉంటారు అంటే ప్రెసిడెంట్ ఉంటారు. ఆయన ఇండైరెక్ట్ గా నామినేట్, అంటే మనం ఎన్నుకున్న వాళ్ళ చేత ఆయన ఎన్నుకోబడతారు. సో దాన్ని రిపబ్లిక్ కంట్రీ అంటారు. సో ప్రతి ఒక్కరూ కూడా కాన్స్టిట్యూషన్ ని గౌరవించాలి. అందుకనే మనం ఈ రిపబ్లిక్ డే సెలబ్రేట్ చేసుకుంటాము. సో ప్రతి ఒక్కరు కూడా కాన్స్టిట్యూషన్ ఆఫ్ ఇండియాని మనం ఆ, తెలుసుకోవాలి. తెలుసుకుని దాని యొక్క చట్టాలు ఎలా ఉన్నాయో దాన్ని బట్టి మనం లోబడి నడుచుకోవాలి. అందరికీ కూడా మళ్ళీ డెబ్బై ఆరో.
అందరికీ డెబ్బై ఆరవ రిపబ్లిక్ డే శుభాకాంక్షలు అండి. మనము ఇది డెబ్బై ఆరవ సంవత్సరం మన దేశంకి కాన్స్టిట్యూషన్ అడాప్ట్ చేసి, సో ఇవాళ మనం డెబ్బై ఆరవ రిపబ్లిక్ డే సెలబ్రేట్ చేసుకుంటున్నాము. మన కాన్స్టిట్యూషన్ అడాప్ట్ చేయడానికి ప్రతి ఒక్కరూ కూడా మేకర్స్ చాలా కష్టపడ్డారు. సో దీన్ని రెండు సంవత్సరాలు పదకొండు నెలలు పద్దెనిమిది రోజులు పట్టింది కాన్స్టిట్యూషన్ తయారు చేయడానికి. సో అప్పటి నుంచి కూడా మనం ఈ కాన్స్టిట్యూషన్ అడాప్ట్ చేసుకొని మన దేశాన్ని పరిపాలిస్తున్నారు. సో అందుకని మనం దాన్ని దాన్ని గౌరవిస్తూ ఈ ప్రతి సంవత్సరం ఇరవై ఆరు జనవరిన ఈ రిపబ్లిక్ డే సెలబ్రేట్ చేసుకుంటాము. అలాగే వాళ్ళు కూడా మన ఆఫీస్ లో రిపబ్లిక్ డే సెలబ్రేట్ చేసుకోవడం జరిగింది. సో ఈ రోజు నుంచి రిపబ్లిక్ అవుతుంది కంట్రీ. కాన్స్టిట్యూషన్ ఎప్పుడైతే అడాప్ట్ చేసుకున్నామో దాని ద్వారా రిపబ్లిక్ అయ్యింది కంట్రీ. రిపబ్లిక్ అంటే మన ప్రజల్లో సుప్రీం పవర్ ఉంటుంది. ఆ సుప్రీం పవర్ ద్వారా మన ఇండియాని పరిపాలిస్తున్నారు. సో మన డెమోక్రటిక్ కంట్రీ ఎలాగైతే ప్రజల్లో ప్రజలు ప్రజా పాలకులను ఎన్నుకుంటారో సో దాని ద్వారా రిపబ్లిక్ అవుతుంది కంట్రీ. అలాగే ఈ రోజు మన రిపబ్లిక్ డే సెలబ్రేట్ చేసుకుంటాం. మరొకసారి అందరికీ డెబ్బై ఆరో రిపబ్లిక్ డే శుభాకాంక్షలు.